మీ బిడ్డను నాకు ఒక ఛాన్స్ ఇవ్వాలంటూ సీఎం కుర్చీని ఆక్రమించిన జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలని తెలుగు యువత స్టేట్ జనరల్ సెక్రటరీ రవినాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు.
Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో తెలుగు యువత నాయకులతో కలిసి రవినాయుడు మాట్లాడుతూ, ఈ 5 ఏళ్ల పాలనలో యువత ఉద్యోగాలు లేక నిత్యావసరాల ధరలు పెరిగి సామాన్యులు నరకాన్ని అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత దుర్మార్గపు పాలన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేదన్నారు. పాదయాత్రలో సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని, యువతకు లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తానని మాట ఇచ్చిన జగన్ మడమ తిప్పారని విమర్శించారు. ఇలాంటి ఎన్నో హామీలను తుంగలో తొక్కారన్నారు. ఇలాంటి వైసీపీ పాలనను తరిమికొట్టాలన్నారు. ఉమ్మడి కూటమి అభ్యర్థులు Tirupati ఎమ్మెల్యే జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను, బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
మేము జగన్మోహన్ రెడ్డి మీడియా ముఖంగా అడుగుతున్నాం, ఆ భారీ పరిశ్రమ ఏది? కియా కంటే పెద్ద పరిశ్రమలు వచ్చాయన్నావు కదా, ఆ పరిశ్రమ పేరు చెప్పాలి కదా. యువత కోసం ఈ 13 ఉమ్మడి జిల్లాలో నువ్వు విభజించిన తర్వాత జిల్లాల్లో చిత్తూరు జిల్లాలో ఈ పరిశ్రమ వచ్చింది, Tirupati లో ఇది వచ్చింది, విశాఖపట్నానికి ఇది వచ్చింది, శ్రీకాకుళంకి ఇది వచ్చింది, కర్నూలుకి ఇది వచ్చిందని ఏమన్నా ఒక్కటన్నా నా హయాంలో నేను ఈ పెట్టుబడిని తీసుకొని వచ్చాను, దాని పేరు చెప్పావా? మేమేమో Tirupati లో గంజాయి నిర్మూలించాలని చెప్పి తెలుగు యువత ర్యాలీలు చేస్తే విద్యార్థులతో మా మీద మూడు స్టేషన్లో 3 కేసులు పెట్టారు. గంజాయి వద్దు, విద్యార్థుల భవిష్యత్తు ముద్దంటే దాని మీద కేసులు పెట్టించారు. ఈరోజు డిఎస్సి 2,35,000 పోస్టులు, అదేవిధంగా నిరుద్యోగ భృతి, విదేశీ విద్య, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒక్కటి ఏమి అమలు పరిచావు జగన్మోహన్ రెడ్డి? మా జీవితాలు సర్వనాశనం చేశావు. నీకు ఓటు అడిగే హక్కు ఉందా జగన్మోహన్ రెడ్డి? ఇంత దుర్మార్గమైన పరిపాలన చేసి మేము ఘాటుగానే విమర్శిస్తున్నాం, పర్లేదు విమర్శించాలి, ఎందుకంటే అన్ని హామీలు ఆయన తప్పాడు. 5 సంవత్సరాలు కాదు 25 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకో. రాష్ట్రం విభజన జరిగితే ఒక నష్టం అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అతి భారీ నష్టం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి. కాబట్టి మేము విమర్శిస్తాం, మాకు ఆ హక్కు ఉంది. ఈ రాష్ట్ర ప్రజలుగా, యువతగా ఈ జగన్మోహన్ రెడ్డి ఏమైనా అనొచ్చు.